హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియోలోనండి మా బిల్డింగ్ పైన ఉన్న బీన్స్ పాదికి ఎన్ని కాయలు వచ్చాయో మీకు చూపిద్దామనేసి ఇక్కడి నుంచి ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేశాను. 4-5 రోజుల పాటు పిల్లలిద్దరితో పాటు మా మావయ్యకి తాతయ్యకి వీళ్ళిద్దరికి కూడా క్యారేజెస్ పెట్టేయాలి. వీళ్ళేమో పొలంలో పనిచేస్తున్నారండి, పొద్దున్నే వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలకి వీళ్ళకి ఒకేసారి బీన్స్ కర్రీ చేసేద్దామనేసి, బీన్స్ కాయలు కూడా ఎక్కువగానే ఉన్నాయి కదా, అందరికీ కర్రీ కూడా సరిపోతుంది అనేసి ఇప్పుడు ఈ బీన్స్ కాయలు కోద్దామనేసి వచ్చేసానండి. చూసేసరికి ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నిజంగా చెప్తున్నానండి, ఈ కాయలు చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది తప్ప వాటిని కొయ్యాలని అసలు అనిపించట్లేదండి, అంత అందంగా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, కిందకి వేలాడుతూ చాలా కాయలు ఉన్నాయండి. ఈరోజు ఇంటి దగ్గరే పెట్టుకున్న ఇలాంటి పాదులకు మందులు ఇవేమీ వేయమండి మేము. ఎప్పుడన్నా మనకి పురుగు లాంటిది ఏమైనా కనిపించింది అనుకోండి, ఆ ఆకుని గిల్లేయడం లేదంటే ఆ పురుగుని తీసి పాడేయడం ఇలాంటి వెంటనే చూసి చేసేసుకున్నాం అనుకోండి, పాదు ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటుంది. ఆ డిఫరెన్స్ అనేది ఎప్పుడు తెలుస్తుందంటే, ఇప్పుడు మనం వీటిని వండడానికి కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసినప్పుడు అండి సాఫ్ట్గా కట్ అయిపోతుంది. అవి మనం బయట కొన్నాం అనుకోండి, అది ఒక అదే టక్మని సౌండ్ వస్తుంది కదా, ఇది అలా సౌండ్ రాకుండా మంచి స్మూత్గా కట్ అయిపోతుందండి. ఇంకా లేతగా ఉన్నాయి కదా, కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కోసేసుకుని కిందకి వెళ్ళిపోయి బీన్స్ కర్రీని చేసేసి నలుగురికి క్యారేజెస్ పెట్టేయాలి. ఇదిగోండి ఈరోజు మన బీన్స్ పాదికి ఇన్ని బీన్స్ కాయలు దొరికాయి. ఇప్పుడు వీటిని కట్ చేసేసి టమాటా వేసి కర్రీ చేసేస్తాను. బీన్స్ కర్రీ చాలా బాగుంటుందండి, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. రోజు వండినా కానీ తింటారు, అంత ఇష్టం వీళ్ళందరికీ. ఇప్పుడు ఈ బీన్స్ కాయల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి వీటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకవైపు అందరికీ దోశలు వేసుకుంటూ ఇంకొక వైపు ఏమో ఈ బీన్స్ కర్రీని కూడా అందరికీ క్యారేజెస్లోకి వండేస్తున్నాను. ముందుగా నూనె వేడైన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ మూడింటిని మగ్గించేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బీన్స్ కాయలను కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుని బీన్స్ కాయ ముక్కలు మగ్గేంత వరకు కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారాన్ని కూడా వేసేసుకుని కొన్ని నీళ్ళను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి కర్రీని దగ్గరగా ఉడికించేసుకున్నాం అనుకోండి, బీన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. సింపుల్గానే చేసేసాను కదా అని డీటెయిల్గా అయితే చూపించలేదండి. ఇలాంటి కర్రీస్ అండి సింపుల్గా ఇలా చేసేసుకుంటేనే బాగుంటాయి. మేము రోజు కూడా ఇంట్లో ఇలా సింపుల్గానే కర్రీస్ చేసేసుకుంటామండి. ఎప్పుడన్నా డిఫరెంట్గా ట్రై చేయాలన్నప్పుడు లేదంటే చికెను మటను ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు మసాలాలు ఇవన్నీ వేసి వండుతాం తప్ప డైలీ ఇలాంటి కర్రీస్ ఏమైనా ఉన్నాయనుకోండి నార్మల్గానే చేసేసుకుంటాము. సింపుల్గా ఉన్నా సరే టేస్ట్ మాత్రం ఇవే బాగుంటాయండి వాటికంటే.
బీన్స్ కర్రీ అయిపోయిన తర్వాత పిల్లలకి బాక్స్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేశాను. ఇప్పుడు ఏంటంటే పొలం నుంచి పుట్టగొడుగులు తీసుకొచ్చారండి మళ్ళీ ఈరోజు. ఎక్కువ క్వాంటిటీలో దొరకకపోయినా పిల్లలకి సరిపడేలాగా కొన్ని కొన్ని పుట్టగొడుగులు అయితే దొరుకుతున్నాయి ఈ మధ్యన. మనకి పుట్టగొడుగులు ఎక్కువగా దొరికేసినాయి అనుకోండి, అలాంటప్పుడు ఈ పుట్టగొడుగు మొదలు కొంచెం కాడుంచి మొదలు మాత్రమే వండేసుకుంటారు. తక్కువగా దొరికినాయి అనుకోండి కాడలు కూడా వండుకోవచ్చు, బాగుంటాయి. కాడ గట్టిగా ఉంటే పర్లేదండి, ఇలా గట్టిగా ఉంది కదా ఇక్కడ, ఇలా గట్టిగా ఉంటే పర్వాలేదు. మెత్తగా ఉందనుకోండి తీసేసి గట్టిగా ఉన్న కాడను కూడా తీసి వండేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేయమని మా అమ్మమ్మకి ఈ పని అప్ప చెప్పేసి నేనేమో మా తాతయ్యకి మావయ్యకి వీళ్ళిద్దరికి కూడా క్యారేజెస్ పెట్టేస్తున్నాను. పొలంలో తోట బాగు చేస్తున్నారండి, అందుకనేసి పొద్దున్న ఎప్పుడో 7 అయ్యేసరికి మా మావయ్య వెళ్ళిపోతున్నారు. తర్వాత తాతయ్య వచ్చేసి స్నానం చేసి పూజ చేసుకుని టిఫిన్ చేసి ఈ క్యారేజెస్ పట్టుకుని వెళ్తారు. ఒక 5-6 రోజులు మాత్రం, వారం రోజుల పాటు నేను పిల్లలిద్దరితో పాటు వీళ్ళిద్దరికి కూడా క్యారేజెస్ పెట్టేయాలి. ఇప్పుడు క్యారేజెస్ పెట్టి తాతయ్యకి కూడా ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు టైం 8:30 అవుతుందేమోనండి. 8 కల్లా పిల్లల్ని పంపించేశాను. 8:30 అయ్యేసరికి ఇప్పుడు తాతయ్యకి కూడా క్యారేజెస్ పెట్టేసి ఇచ్చేసాను. ఇప్పుడు వీళ్ళందరినీ ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేసామనుకోండి, ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. ఇందాక నేను అమ్మమ్మకి పుట్టగొడుగులు కడగమని ఇచ్చాను కదా, అవి కడిగేసి కట్ చేసేసింది. ఇప్పుడు వీటిని కర్రీ చేసేస్తున్నాను. లాస్ట్ వీడియోలో పుట్టగొడుగులు కర్రీ చేసినప్పుడు అందులో మసాలా వేసాను కదా, ఇప్పుడు ఈరోజు చేసే ఈ కర్రీలో వెల్లుల్లిపాయ జీలకర్ర వేస్తున్నాను లాస్ట్లో. ఇప్పుడు నేను సాయంత్రానికి ఈ కర్రీని చేసేస్తున్నానండి. ఎందుకంటే పుట్టగొడుగులు చూసారు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. ఇలా పెద్దగా ఉన్న పుట్టగొడుగులను అలాగే ఉంచామనుకోండి విడిచిపోతాయి అవి. అందుకని అవి విడవక ముందే మనం కర్రీని చేసేసుకోవాలి. సాయంత్రం పిల్లలు వచ్చేసరికి నేను చపాతీ చేసి కర్రీ చేసి పెడదాం వాళ్ళకి అనేసి ఇప్పుడైతే నేను కర్రీని కూడా వండేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. అది వేడైన తర్వాత అందులో కొంచెం నూనెను వేసుకుని అది కూడా వేడైన తర్వాత అందులో 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటా, ఈ మూడింటిని కూడా మగ్గించేసుకున్నాను. తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పుట్టగొడుగును కూడా ఇందులో వేసేసి మూత పెట్టేసుకుని ఇవన్నీ కూడా మగ్గేంత వరకు కాసేపు అయితే వీటిని ఉడికించేసుకుంటాను. ఇవి మొత్తం మగ్గిపోయిన తర్వాత అందులో తగినంత ఉప్పు, తగినంత కారం, కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. నీళ్లు మరిగి కొంచెం దగ్గరగా అవుతుంది అన్న టైంలో ఇప్పుడు అప్పుడే మనం మిక్సీ చేసుకున్న వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ జీలకర్రను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా వేసేసిన తర్వాత ఇంకొక 2-3 నిమిషాల పాటు కూరను ఉడికించేసుకున్నాం అనుకోండి, కర్రీ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూసేసరికండి వెల్లుల్లిపాయ జీలకర్ర వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. నేను ఎప్పుడు చేసినా సరే మసాలా వేసి చికెన్ కర్రీ టైప్లోనే చేశానండి, ఇలా వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి చేయలేదు. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి చేసిన ఈ టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఈ పుట్టగొడుగులు తక్కువగా దొరికాయి కాబట్టి ఈ కర్రీలో జిగురు రాలేదండి. కానీ ఎక్కువ పుట్టగొడుగులు దొరికేసాయి అంటే ఇదివరకు. అలాంటప్పుడు ఈ వెల్లుల్లిపాయ జీలకర్ర వేసినప్పుడు కొన్ని బియ్యం గింజలను కూడా వేయించి మిక్సీ పట్టేసి అప్పుడు వేసుకుంటే జిగురు అనేది తగ్గుతుందని అలా చేసేవారంట. ఇప్పుడైతే జిగురు రాలేదు కదా, నేను అలానే చేసేసాను.
ఆ స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అండి ఇంకా భోజనం టైం కూడా అయింది. తర్వాత ఏమి నేను వీడియో తీయలేదు. ఇప్పుడు పిల్లలు వచ్చే టైంకి అంతకంటే ముందుగా పిల్లలు ఇప్పుడు 5కి వస్తారనుకోండి, నేను 4 కల్లా మళ్ళీ నా పనులు అనేవి మొదలుపెట్టాను. పొద్దున్న పుట్టగొడుగులు కర్రీ చేశాను కదా, దానికి చపాతీ చేసి ఆ కర్రీ చేసి పెట్టేద్దాం పిల్లలకి స్నాక్స్ కింద అనేసి ఇప్పుడు చపాతీ పిండిని కూడా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. మనకి టైం ఉన్నప్పుడు చపాతీ పిండిని ముందుగానే కలిపేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇంకా చపాతీ పిండిని కలిపేసి అక్కడ పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈరోజు డిన్నర్లోకి మటన్లో నేను ఇంకా ఏమేమి వేస్తున్నానంటే ఆ కాకరకాయలు ఇంకా వాక్కాయలు ఇవన్నీ వేసి మటన్ కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంది. మొన్న మటన్ తీసుకొచ్చినప్పుడు ఎక్కువగానే తీసుకొచ్చారండి. మా ఇంట్లోనేమో అందరూ నాన్ వెజ్ తినరు కదా, అంతా వండేసినా సరే కర్రీ మిగిలిపోతుంది అనేసి కొంచెం మటన్ని తీసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఆ మటన్ని బయటికి తీసి బాగా కడిగేసి అందులో పసుపు, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ నాలుగు వేసేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ మటన్ కర్రీకి ఎంత సాల్ట్ పడుతుందో ఎంత కారం పడుతుందో ఇవన్నీ కూడా ఇప్పుడే వేసేసి కలిపేసి పెట్టేస్తున్నాను. కర్రీ చేసినప్పుడు మనం ఉప్పు కారం ఇవేమి కూడా వేయనవసరం లేదు. నేను ముందుగానే చపాతీ పిండిని కలిపేసుకున్నాను కదా, ఇప్పుడు పిల్లలు వచ్చే టైం కూడా అయిపోతుంది అనేసి ఆ చపాతీ పిండిని చపాతీల్లా ఒత్తేసుకుని ఇప్పుడు కాల్చేస్తున్నాను. పిండిని గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, మనం చపాతీలు చేసినా పూరీలు చేసినప్పుడు షేప్ అనేది బాగా వచ్చేస్తుంది. నాకు తెలియక ఇదివరకు నీళ్ళని ఎక్కువగా వేసేసి పల్చగా పిండిని లూజ్గా కలిపేసేదాన్ని. అప్పుడు ఏంటంటే చపాతీ చేయాలంటేనే భయం వేసేది. తర్వాత తర్వాత గట్టిగా కలపడం మొదలుపెట్టిన తర్వాత చపాతీ చేయడము సింపుల్గానే అయిపోతుంది. చపాతీ అయినా పూరి అయినా పొంగుతుందండి. చపాతీ అంటే మాత్రం మా పిల్లలకి చాలా ఇష్టమండి. అది ఏ టైంలో పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడే వచ్చి టీవీ పెట్టుకుని చూస్తున్నారు. నేను ఎప్పుడు చపాతీ ఇస్తానా అని నా కోసం ఎదురు చూస్తున్నారు. చపాతీ చేస్తున్నానని తెలుసు కానీ అందులోకి పుట్టగొడుగులు కూర వండానని వాళ్ళకి తెలీదు. ఈరోజు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఇద్దరికి చెరుకొక చపాతీ చేసేసి ఈ పుట్టగొడుగుల్లో ఉన్న గ్రేవీ రాకుండా పుట్టగొడుగులు మాత్రమే వేసి వాళ్ళకి పెట్టేస్తున్నాను. వాళ్ళకి ఇష్టమైనవి ఏమన్నా చేసి ఇచ్చామనుకోండి, ఇదిగోండి ఇంకా ఎంత హ్యాపీగా తింటారో. చపాతీ అంటే మాత్రం చాలా ఇష్టం అండి వాళ్ళకి. అందులోనూ నేను ఇష్టమైన చపాతీ, ఇష్టమైన పుట్టగొడుగుల కూర రెండు కలిపి ఇచ్చాను కదా, ఇంకా చాలా హ్యాపీగా తింటున్నారు, అమ్మ బాగుంది అనేసి. పిల్లలు లోపల చపాతీ తింటున్నారండి. ఈ లోపల నేను పువ్వులు మాల కట్టేద్దాం అనేసి బయటకు వచ్చి ఆ పని చేసుకుంటున్నాను. ఎన్ని పువ్వులు పోస్తున్నాయండి, ఇంచుమించు 2 మూరల వరకు అవుతున్నాయి. ఇంక వాటిని అలాగనే ఉంచేసామనుకోండి అసలు మనసు ఒప్పట్లేదు. అందుకనేసి ఎవరో ఒకరికి ఇస్తున్నాను, లేదంటే మాల కట్టేసి మా తాతయ్యకి ఇస్తే దేవుడి దగ్గర పెడుతున్నారు. ఆ పని అయిపోయిన తర్వాత నేను ఈరోజు మటన్ కర్రీలో ఆకాకరకాయలు వాక్కాయలు వేసి చేస్తున్నానని చెప్పాను కదా, ఇప్పుడు కర్రీని కూడా వండేస్తున్నాను.
మొన్న పొలం వెళ్ళినప్పుడు మీకు ఆ కాకరకాయలు చూపించడం మర్చిపోయానని చెప్పాను కదా. ఆ కాకరకాయలు దొరికాయని ఒక గుప్పెడు కాయలు ఉంటాయేమో తీసుకొచ్చారు. ఆ కాకరకాయల్ని చికెన్లో వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయలను కూడా ఇందాకే తీసుకొచ్చారు. అసలు మటన్లో వేసి వండితే ఎలా ఉంటుందా అని ఇప్పుడు ఆ కాకరకాయలను కూడా కట్ చేసి మటన్లో వేస్తున్నాను. పులుపు కోసం మనం మటన్ కర్రీలో మామిడికాయను వేస్తాం కదండి. అలా మామిడికాయకి బదులుగా ఈరోజు మటన్ కర్రీలో నేను వాక్కాయలు వేసి చేస్తున్నాను. వాక్కాయలు ఆ కాకరకాయలతో మటన్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. నేను అలా చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు రెండింటిని కూడా వేసేసుకున్నాను. ఈ రెండింటిని కొంచెం పసుపు వేసి మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా మనం ఈ మటన్ మొత్తాన్ని కూడా కాసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలండి, మటన్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇందులో ఇంకా మనం సాల్ట్ కానీ, కారం కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయనవసరం లేదు, ఇందాక వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి ఈ ఉల్లిపాయ ముక్కల్లో మటన్ని బాగా కలిపేసి మూత పెట్టేసుకుని ఆ మటన్లోంచి వచ్చే వాటర్తో కాసేపు మగ్గించుకుంటాను. ఇదిగోండి, ఒక 5 నిమిషాల పాటు ఈ మటన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా దగ్గరగా మగ్గించుకున్నాం అనుకోండి, మటన్ ముక్క సాఫ్ట్గా అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్, కారం సరిపోయిందో లేదా అని చూసుకుంటే సాల్ట్ సరిపోయింది కానీ కారం కొంచెం తక్కువ అయ్యేలాగుంది. ఇందులో మనం ఇంకా ఈ వాక్కాయలు కూడా వేస్తున్నాం కదా, అది పులుపు వస్తుంది కదా, కారం లేకపోతే బాగోదండి. అందుకనేసి నేను కొంచెం కారం కూడా వేసుకున్నాను. కారం కూడా వేసేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళని వేసేసి మూత పెట్టేసుకుని ఇలానే నేను కర్రీని అయితే వండేస్తున్నాను. మటన్ని కుక్కర్లో వండితే బాగుంటుందనేసి కుక్కర్లో వేసాను, కానీ ఈ మటను సాఫ్ట్గానే ఉందండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కొంచెం మెత్తగానే ఉంది. ఇంకా విజిల్ వేయించామనుకోండి బాగా విడిపోతుందేమో అనేసి నేను విజిల్ వేయించకుండా మూత పెట్టేసి కర్రీని దగ్గరగా ఉడికించేసుకుంటాను. ఒకవైపు ఏమో మటన్ ఉడుకుతుంది, ఇంకొక వైపు ఏమో మా తాతయ్యకి టీ కూడా పెట్టేశాను. మేము ముగ్గురమేమో మధ్యాహ్నం తాగేస్తాము, మా తాతయ్య ఏమో అప్పుడు పొలం వెళ్తారు కదా, వచ్చిన తర్వాత తాతయ్య ఒకరికి టీ పెట్టేసి ఇచ్చేస్తాను. ఇప్పుడు ఆ పని కూడా చూసేసుకుంటున్నాను. మనం వేసిన నీళ్ళు సగం వరకు మరిగిపోయిన తర్వాత అప్పుడు ఆ కాకరకాయల్ని వాక్కాయల్ని రెండింటిని ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఆ కాకరకాయ కూడా ఇది నాటు ఆ కాకరకాయలండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి నాటుకాయలు. మనకి ఇప్పుడు బయట దొరికే మార్కెట్లో దొరుకుతాయి కదా, ఆ కాకరకాయలేమో హైబ్రిడ్ కాయలండి. వాటికంటే ఇవి పొలాల్లో దొరికినవి నాటుకాయలు కదా, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ముందుగానే వేసామనుకో విడిపోతాయి అనేసి ఇప్పటి వరకు వేయలేదు. ఇంకా కర్రీ దగ్గరగా అయిపోతుంది అన్న టైంలో ఆ కాకరకాయలు ఇంకా వాక్కాయ ముక్కలు రెండింటిని కూడా వేసేసుకుని కర్రీని దగ్గరగా మగ్గించేసుకున్నాం అనుకోండి, మనకి మటన్తో ఆ కాకరకాయ వాక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా నూనె పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి రెండింటిలోకి కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను పిల్లలకు కూడా భోజనం పెట్టేస్తున్నాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత చపాతీ చేసి పెట్టాను కదండి, కర్రీ కూడా లేట్గానే స్టార్ట్ చేశాను. ఇప్పుడు పిల్లలకి భోజనం కూడా లేట్గానే పెడుతున్నాను. అందరం కూడా భోజనం చేసేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో పిల్లలకు కూడా పెడుతున్నానండి. ముందుగానే తినిపిస్తానంటే వద్దనేసి అన్నారు. సరే చపాతీ తిన్నారు కదా, ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి లాస్ట్లో అయితే పిల్లలకు కూడా భోజనం పెట్టేస్తున్నాను.
ఇది ఈరోజు వీడియో అండి. మీకు నా వీడియోస్
ఇక్కడ నచ్చితే కనుక వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.